ఈరోజు నేను ఎక్కడైతే నా రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అయిందో మరలా నేను సొంత ఇంటికి చేరుకొని తిరిగి మళ్ళీ ఇక్కడి నుంచే నేను మళ్ళా నా రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అవుతుంది. నేను తిరిగి మళ్ళీ నా సొంత ఇంటికి ఎందుకు వచ్చాను అంటానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఆలోచనలు, ఎన్నో ప్రశ్నలు అడగాలన్న ఆలోచనలు కూడా మీ అందరికీ ఉంటాయి. తర్వాత తర్వాత అందరికీ కూడా నేను చెప్తాను. ఇప్పుడు ముఖ్యంగా నేను తిరిగి నా సొంత ఇంటికి రావటానికి ముఖ్య కారణం, ఈరోజు నేను ఒక గత ఆరు నెలలుగా ప్రజలతో కలిసి నేను తిరగటం జరుగుతుంది. ఆ ప్రజల్లో తిరిగే భాగంలో ప్రజాస్వామ్యంలో ప్రజలతో పాటే ప్రజానాయకులు ఉండాలి. నన్ను ఎంతో ప్రేమగా కోరుకుంటున్న నా నియోజకవర్గ ప్రజలు, ఆ ప్రేమతో పాటు నేను ఎవరితో ప్రయాణిస్తే బాగుంటుంది అన్న సూచనలు కూడా చాలా ప్రేమతో చేసిన మీదట మేము మీకు సపోర్ట్ చేస్తాం, కానీ మీరు ఫలానా వారితో ఉంటే చాలా బాగుంటుందని మెజారిటీ ఆఫ్ the రాష్ట్ర ప్రజల, నా నియోజకవర్గ ప్రజల అభిప్రాయమే కాకుండా రాష్ట్ర ప్రజల అభిప్రాయం కూడా ఈరోజు రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే రాష్ట్ర ప్రజలు ఈరోజు కోరుకుంటున్న స్పెషల్ కేటగిరీ స్టేటస్ కానీ ఇంకా ఎన్నో నెరవేర్చని హామీలన్నీ నెరవేరాలి అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి వలన సాధ్యమవుతుంది అని న్యూట్రల్ ఓటర్స్ కూడా, ఏ పార్టీ ఓటర్స్ ఆ పార్టీకి ఉన్న న్యూట్రల్ ఓటర్స్ అందరూ కూడా బలంగా విశ్వసిస్తున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఫ్యామిలీ ఫ్రెండ్. రాజశేఖర్ రెడ్డి గారిని నేను ఎంతో అభిమానించే ఇద్దరు అతి గొప్ప నాయకుల్లో రాజశేఖర్ రెడ్డి గారు, గౌరవనీయులు ఎన్టీ రామారావు గారు ఇద్దరూ కూడా వారు చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు ఎవరూ లేరు. అటువంటి మహానాయకుడి బాటలో ప్రజలందరూ కూడా ఎంతో ప్రేమగా ఎదురు చూస్తూ ఈరోజు రాష్ట్ర భవిష్యత్తు కేంద్ర కేంద్రంతో పోరాడి ఏ హామీలనైనా అమలు చేసే అమలు చేయించుకోగలిగిన కెపాసిటీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉందని రాష్ట్ర ప్రజలందరూ విశ్వసిస్తున్నారు అన్న నిజంతో పాటు నేను కూడా అదే నిజమని భావించి మిత్రులు విజయ విజయసాయి రెడ్డి గారు వారు ఎప్పటి నుంచో కూడా నేను వేరే ఏ పార్టీలో ఉన్నా కూడా ఆయనతో నాకు చిరకాల స్నేహం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారితో కుటుంబం అన్న తర్వాత భార్యాభర్తలకి తల్లిదండ్రులకు కూడా చిన్న చిన్న అపోహలు కొంతమంది ప్రభావాలను కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మా కుటుంబంలో కూడా చిన్న అభిప్రాయ భేదాలు వచ్చినాయి. అవన్నీ కూడా ఒక కుటుంబం లాగానే అన్నీ కూడా సరైపోయినాయి. ఇప్పుడు ఎటువంటి అభిప్రాయ భేదాలు ఏమీ లేవు. ఆయన నాయకత్వంలో, విజయసాయి రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలందరూ కోరుకునే, ముఖ్యంగా ప్రజలందరూ ఈరోజు ప్రజలందరూ కోరుకునే నాయకత్వంలో పనిచేయడానికి నేను ఈరోజు ఇక్కడ జాయిన్ అవటం జరిగింది. నేను ఈరోజు ఫలానా వాళ్ళు మంచి, ఫలానా వాళ్ళు చెడ్డ అన్న ఆ డిస్కషన్లోకి నేను వెళ్ళదలుచుకోలేదు. ఎవరి రాజకీయ పాలిటిక్స్లో ఎవరి పార్టీ అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. నేను చెప్పదలుచుకున్నది ఈరోజు ప్రజలకి రా రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం, ఆయన రూపంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం అవసరం ఉంది. ప్రజలు అదే కోరుకుంటున్నారు. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎవరిని కోరుకుంటారో వారికి సపోర్ట్ చేయటం అందరి బాధ్యతగా భావించి నా వంతు బాధ్యతగా నేను తిరిగి నా సొంత ఇంటికి ఈరోజు చేరుకున్నా. మీరు అడగండి ప్రశ్న.
రగ్గారు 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 ప్రధానంగా మీరు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని బాగా అభిమానించేటటువంటి నాయకులుగా కూడా ఉండేవారు.
చాలా అడగాలనుకుంటున్నారు, ఒకరి తర్వాత ఒకళ్ళు అడగండి.
మొదట్లో మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు, ఆ తర్వాత మళ్ళీ బీజేపీలో, తర్వాత టీడీపీ, మళ్ళీ వైసీపీ. అంటే ఐదు సంవత్సరాల కాలంలో నాలుగు పార్టీలు మారడం అనేది ఏ రకంగా
నాలుగు పా రెండే పార్టీలు అండి. అప్పుడు వైసీపీ, ఇప్పుడు వైసీపీ అంటే ఒకటేనా పార్టీ? మధ్యలో టీడీపీ బీజేపీ కలిసి ఉన్నాయి, అది ఒకటే పార్టీ కదా. రెండు పార్టీలకి ఐదు పార్టీలు అని లెక్క చెప్తారండి. వైసీపీలోంచి బయటికి వెళ్ళి వైసీపీలోకి వచ్చేసా అంతే.
అయితే ప్రధానంగా నర్స నర్సాపురం నర్స నర్సాపురం పార్లమెంట్ విషయంలో తెలుగుదేశం పార్టీ మీకు ఒక స్పష్టత ఇవ్వలేదు, అందుకే మళ్ళీ వైఎస్ఆర్ పార్టీలో చేరుతున్నారనేటువంటి ప్రచారం కూడా జరుగుతుంది.
లేదు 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 అది లేదు అది
అది ఏ మేరకు వాస్తవం?
టీడీపీలో సీటు కేటాయించినా కానీ మీరు మళ్ళీ వైసీపీకే రావడానికి గల కారణాలు?
సీటు టీడీపీలో నేను ఇందాకే స్పష్టంగా చెప్పా, ప్రజలు ఈరోజు రాష్ట్రం బాగుపడాలి అంటే ఏ నాయకత్వం అయితే కోరుకుంటున్నారో, నేను ప్రజల్లో తిరుగుతున్న వ్యక్తిగా నా వెంట నాకు ఓటు వేస్తానన్న మెజారిటీ ప్రజలు మేము మిమ్మల్ని సపోర్ట్ చేస్తాం, కానీ మీరు జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేస్తే we will be much more happier అని అన్నారు.
అట్ the same time ఇంతకు మునుపున్న చిన్న చిన్న కమ్యూనికేషన్ గ్యాప్స్ క్రియేటెడ్ బై మన సొంత మనుషులు క్రియేట్ చేసినవి అవన్నీ ఐరన్ అవుట్ అయిపోయినాయి.
సార్, గతంలో మీరు పార్టీ మారుతూ అనేక సీరియస్ కామెంట్స్ చేశారు. ఓపెన్ హార్ట్ విత్ ఆర్కే ప్రోగ్రాంలో అయితే డైరెక్ట్గా మీరు భక్తి సినిమా చూస్తామని పోతే అక్కడ షకీలా సినిమా చూసాను అనేటటువంటి కామెంట్స్ కూడా చేయడం జరిగింది. సో మళ్ళీ మీరు అదే పార్టీలోకి
మనం ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ పెట్టుకుందాం, అంతకన్నా బాగా చెప్తా. ఇప్పుడే చెప్పాను కదా, సొంత ఇంటికి వచ్చానన్నా.
అంటే గతంలో మీకు గతంలో మీకు ఇక్కడ చెడ్డ అనిపించింది ఏంటి, ఇప్పుడు గుడ్ అనిపించింది?
కదా
రమేష్,
బాగా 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 మాట్లాడుతున్నారు.
వెనక్కి తీసుకుంటున్నారా ఏంటనేది ఒక అభిప్రాయం.
గతంలో మీకు అంత చెడ్డ బ్యాడ్ అనిపించింది ఏంటి, ఇప్పుడు గుడ్ అనిపించింది ఏంటి?
జగన్ నుంచి ఎలాంటి హామీలు వచ్చాయి
ఇప్పుడు నాకు గుడ్ అనిపించింది,
ఎందుకు సార్ ఆ వేరియేషన్స్ ఏంటి అసలు?
చెప్తా, ఎక్స్క్లూజివ్గా చెప్తానంటున్నాగా. ఇంతమందిలో ఎందుకు, ఇంకా చాలా ప్రశ్నలు ఉండొచ్చు కదా.
సార్ రఘు గారు, ఇప్పుడు ఎవరైతే ఏపీ నేతలకి తెలంగాణలో పెట్టుబడులు ఉన్నాయో, పారిశ్రామికవేత్తలు ఉన్నారో వాళ్ళందరినీ బెదిరించి కేసీఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి పంపిస్తున్నారు అనేది chandrababu చేస్తున్న ఆరోపణ
సార్? సార్ లైవ్లో ఉన్నా సార్, మళ్ళీ చేస్తాను.
లేదండి, అసలు నాకు ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఎటువంటి వ్యాపారాలు లేవు.
సార్. ఇప్పుడు మీరు కూడా పంపిస్తున్నారు.
కెమెరా
నాకు తెలిసి నన్ను బెదిరించే ధైర్యం కూడా ఎవరికి లేదు, అటువంటిది ఏం లేదు.
అయితే రఘు గారు నర్సాపురం సార్ రఘు
నేను ఇష్టంగా వచ్చా,
నర్సాపురం పార్లమెంటు ఖరారు చేశారా సార్?
గారు నర్సాపురం పార్
నేను ఇష్టంగా వచ్చా. రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న గౌరవంతో, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఉన్న ఇష్టంతో ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటున్నారు. నా నియోజకవర్గ ప్రజలు ఎవరినైతే కోరుకుంటున్నారో నా నియోజకవర్గ ప్రజల మీద ఉన్న గౌరవంతో నేను ఈరోజు ఈ పార్టీలో
కెమెరా
సార్, ఇంతకుముందు మీ పార్టీ మారితే
జాయిన్ అయ్యాను.
నర్సాపురం ఖరారు చేశారా సార్?
కూడా నాకు ఇక్కడ తగిన గౌరవం ఇవ్వట్లేదు, రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అని అన్నారు.
ఇప్పుడు ఇస్తున్నారు చాలా.
సార్ ఇప్పుడు నర్సాపురం పార్లమెంట్ నుంచి మీరు బరిలోకి దిగే అవకాశం ఉందా లేదా?
నర్సాపురం సీటు జగన్ ఖరారు చేశారా? జగన్ నుంచి ఎలాంటి హామీలు వచ్చాయి సార్?
మీకు ఏమైనా ఇన్సూరెన్స్ రఘు గారు Narsapuram పార్ Narsapuram parliament నుంచి మీకు ఏమైనా హామీ ఉందా వైసీపీ నుంచి?
విజయసాయి రెడ్డి గారిని అడగండి, I will be contesting.
ఏం చెప్పారు జగన్ గారు?
Sai Reddy గారు ఇక్కడే ఉన్నారుగా.
మీరు చెప్తే మేము సాయిరెడ్డి గారితో రోజు మాట్లాడాం.
నేను నర్సాపురం పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నాను, అందులో ఏమి కన్ఫ్యూజన్ అక్కర్లా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున.
మీకు క్లారిఫికేషన్ కావాలంటే సాయిరెడ్డి గారు ఇక్కడే ఉన్నారు, లోపలికి వెళ్ళగలిగితే లోపల అడగండి.
సార్, ఈ పార్టీలోనే ఉంటారా? మళ్ళీ ఏమైనా పార్టీ మారే అవకాశం ఉందా? మళ్ళీ ఏమైనా పార్టీ మారే అవకాశం ఉందా? ఇదే పార్టీలో ఉంటారు?
మళ్ళీ మారిన వైసీపీలోకి వస్తా.
సార్ సార్ ఓ- ఓట్ల దానికి సంబంధించి కో- మొత్తం అంతా కూడా కొంచెం ఫిర్యాదులు నడుస్తున్నటువంటి పరిస్థితి. తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఓట్ల డేటాకు సంబంధించి కూడా మీరు కంప్లైంట్ చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దానిపైన ఏం చెప్తారు? ప్రస్తుతం అంతా కూడా నడుస్తుంది.
అది విచార ఇన్వెస్టిగేషన్ నడుస్తూ ఉంది, చెప్తాం దాన్ని.
Thanks.
అంతేనా? రైట్.
ఎక్స్క్లూజివ్గా ఏటీపీ కాటీపీ డీటెయిల్గా పెట్టుకుందాం.
ఏబిఎన్ పెట్టుకుందాం.
నేనేమి I'm not criticising any party, I'm only praising our party అంతే.